అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తిరుమలశ్రీ గారు రచించిన కోయిల కూసిన దేశం అనే కథను విందాం. ఈ కథ ఆగస్టు 2011 చందమామలో ప్రచురింపబడింది. వినీల దేశాన్ని పాలించే సుమంతుడు రాజ్యంలో ఎన్నో పరిశ్రమలను స్థాపించాడు. అడవులను కొట్టించి గృహాలు నిర్మించాడు. అందువల్ల దేశం అభివృద్ధి చెంది ప్రజల జీవన ప్రమాణాలు పెరిగాయి. అయితే దేశంలో వర్షాలు కురవడం మానేశాయి. పంటలు పండక తిండి గింజలు దిగుమతి చేసుకోవలసి వచ్చింది. ప్రజలలో అనారోగ్యం పెచ్చుపెరగడంతో ప్రభుత్వ ఖజానాలో అధిక భాగం వీటి నిమిత్తమే ఖర్చు అయ్యేది. ఓసారి హిమాలయాల నుండి రాజ్యానికి విచ్చేసిన సాధువు దర్శనం చేసుకున్నాడు రాజు సుమంతుడు. సాధువుకు ప్రణమిల్లి తన రాజ్యానికి సంక్రమించిన కష్టాన్ని గూర్చి విన్నవించుకున్నాడు. సాధువు ఓ క్షణం కన్నులు మూసుకుని ధ్యానముద్ర వహించాడు. అనంతరం రాజునుద్దేశించి, వినీల దేశంలో కోయిల కూసిన నాడే మీ సమస్యలు సమసిపోతాయి అని చెప్పాడు. రాజ్యంలోని ప్రతి గ్రామంలోనూ కోయిలలు కూసే ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశించాడు సుమంతుడు. అయితే దేశంలో ఎక్కడా కోయిల జాడ లేదన్న సత్యం అప్పుడు గానీ తెలియరాలేదు. పొరుగు దేశాల నుండి కమ్మగా పాడే కోయిలను కొని తెచ్చారు. వాటిని పంజరాలలో ఉంచి తిండి గింజలను వేశారు. అవి గళం విప్పడం కోసం ఆతృతతో ఎదురు చూశారు. కానీ ఎన్నాళ్లు గడిచినా గొంతులు మూగబోయినట్టు మౌనంగా ఉండిపోయాయి కోయిలలు. వాటిని పంజరాలలో నుంచి బయటకు తీశారు. అయినా అవి గళం విప్పలేదు. ఎటో ఎగిరిపోయాయి. కారణం బోధపడక హతాశులయ్యారంతా. తీర్థయాత్రలు ముగించుకున్న సాధువు తిరుగు ప్రయాణంలో మళ్ళా వినీల దేశానికి విచ్చేశాడు. సుమంతుడు అతన్ని కలుసుకున్నాడు. కోయిల విషయంలో తాను చేసిన విఫల ప్రయత్నాలను వివరించాడు. అంతా శ్రద్ధగా ఆలకించిన సాధువు వసంత ఋతువులో ప్రయత్నించారా అని ప్రశ్నించాడు. సమాధానంగా రాజు మంత్రి వంక చూశాడు. మేము ఋతువులను మర్చిపోయి చాలా ఏళ్లైంది స్వామి. దేశంలో ఏడాది పొడవునా ఎండలు మార్చేస్తున్నాడు అన్నాడు మంత్రి సవినయంగా. సాధువు నవ్వాడు. చెట్లు నరికి అరణ్యాలను ధ్వంసం చేస్తే ఋతువులు ఎలా వస్తాయి? పరిశ్రమల మీద అతిగా దృష్టి సారించి రాజ్యాన్ని రాతి అడవిగా మార్చేశారు మీరు. పచ్చదనం లేని చోట మేఘాలు ఎక్కడి నుంచి వస్తాయి? వసంతానికి నోచుకొని దేశంలో కోయిలలు ఎందుకు అడుగిడతాయి? వాటి గళం ఎలా కదులుతుంది? కోయిలలు కూసే దేశం సుభిక్షమవుతుంది. ఇప్పటికైనా వాస్తవాన్ని గ్రహించి దేశంలో చెట్లు నాటించండి, అడవులను పెంచండి. త్వరలోనే మీ సమస్యలు సమసిపోతాయి. పరిశ్రమలు, గృహ నిర్మాణము అవసరమే. అలాగని వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసి అడవులను నాశనం చేయ తగదు. వృక్ష సంపదను నిర్లక్ష్యం చేయడం తగదు అంటూ హితబోధ చేశాడు. సాధువు పలుకులలో రాజు సుమంతుడు తన తప్పిదాన్ని గ్రహించాడు. వెంటనే దేశమంతటా చెట్లు నాటి వనాలు పెంచే కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన ఆరంభించాడు. ఫలితంగా అనతి కాలంలోనే వినీల దేశంలో మళ్లీ పచ్చటి ప్రకృతి తాండవమాడింది. దాంతోపాటే పక్షులు, జంతుజాలము పుట్టుకొచ్చాయి. మళ్లీ సకాలంలో వర్షాలు కురవనారంభించాయి. ఋతువులు తిరిగి వచ్చాయి. ప్రజల అనారోగ్య సమస్యలు క్రమంగా తగ్గుముఖం పట్టి ఆరోగ్యం మెరుగుపడింది. ఓ వంక పరిశ్రమలు, మరోపక్క వ్యవసాయము, వనం సంపద సమపాళల్లో వృద్ధి చెందడంతో వినీల దేశం సుభిక్షమై ఆదర్శ రాజ్యంగా నిలిచింది. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.